Welcome to Prabhat News. ప్రజా యుద్ధ నౌక గద్దర్ 77వ జయంతిని వాంకి మండల కేంద్రంలోని జేత్వాన్ బుద్ధ విహార్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ బౌద్ధ మహాసభ జిల్లా అధ్యక్షులు అశోక్ మహుల్కర్ మాట్లాడుతూ, జీవితాంతం ప్రజలలో ఉంటూ ప్రజల సమస్య కొరకు పోరాడిన గొప్ప విప్లవ యోధుడు గద్దరని అన్నారు. సమాజంలోని అణగారిన ప్రజల తన ఆటపాటలతో చైతన్యం కల్పించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో భారతీయ బౌద్ధ మహాసభ జిల్లా ఆర్గనైజర్ విజయ్ ఉప్రే, అంబేద్కర్ సంఘం నాయకులు, సమాజ అధ్యక్షులు విలాస్ ఖోబ్రాగడే, రాజేంద్ర ప్రసాద్ మహాత్మా, సమతా సైనిక్ దళ్ ఇన్ఛార్జ్ దుర్గం సందీప్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు నారాయణ, యోజన అధ్యక్షులు దుర్గం ప్రశాంత్, నాయకులు రోషన్ ఉబ్రే, బల్వంత్ ఉప్రే, దుర్గం శ్యామ్ రావు, డొండూజీ, లహోజీ, సామ్రాన్ దుర్గే, నాగ్ సీన్, వివేక్, అరుణ్ చునర్కార్, నూతన్, ఇంద్రజిత్, ప్రతాప్ దుర్గం, మనోజ్ సెల్వటెక్, భీమ్రావు దుర్గం, మోనో చూనూర్కర్, లడ్డు, ప్రదీప్, గౌతమ్ దుర్గం, స్వాగత్, శ్రీకాంత్, ప్రకాష్, బాజీరావు తదితరులు పాల్గొన్నారు.
अरहतो सम्मा सम्बुद्धस्स. नमो तस्स भगवतो अरहतो सम्मा सम्बुद्धस्स. नमो तस्स भगवतो अरहतो सम्मा सम्बुद्धस्स. बुद्धं शरणं गच्छामि, धम्मं शरणं गच्छामि, संघं शरणं गच्छामि. दुतियम्पि बुद्धं शरणं गच्छामि, दुतियम्पि धम्मं शरणं गच्छामि, दुतियम्पि संघं शरणं गच्छामि, तृतीयम्पि बुद्धं शरणं गच्छामि, तृतीयम्पि धम्मं शरणं गच्छामि, तृतीयम्पि संघं शरणं गच्छामि. गायक माननीय गद्दार याची 77, 78 जयंती, 77 ना? 77 जयंती, 76 जयंती जेतवन बुद्ध विहारमध्ये सादर होते. तरी ह्या कार्यक्रमामध्ये उपस्थित सर्व मान्यवर याला सर्वांना पुन्हा एकदा सप्रेम जय भीम आणि स्वागत. आपण थोडक्यामध्ये गद्दारची जयंती सादर करू. त्यापूर्वी वंदना, सामूहिक वंदना घेऊ आणि वंदनाला सुरुवात करू. सर्वजण हात जोडून, चपला काढून.